అండి. నేను మొన్న మా ఖమ్మంలో జుబేదా అలీ ఎగ్జిబిషన్లో తీసుకున్న జ్యువెలరీ అండి. ఇవి చాలా బాగున్నాయి. ఇది ఒక సెట్ అన్నమాట. జుబేదా అలీ కలెక్షన్ ఎగ్జిబిషన్లో ఆవిడ దగ్గర బట్టలు ఉన్నాయన్నమాట. ఇవి నేను తీసుకున్న స్టాల్స్లలో తీసుకున్న. ఇది మన ఒక చైన్కి వేసుకునే లాకెటు, జడాకుందనేది చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని ఇలా చైన్, ఈ చైన్ ఒకటి నైన్ ఫిఫ్టీ అనమాట. చూడండి ఎట్లా బంగారం అంటే బంగారం లాగుంది. సేమ్ మనం ఇప్పుడు బంగారం కొనే పరిస్థితులు లేం కదా. ఇట్లా చూడండి, ఇట్లా పెట్టుకుంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
తీసేయ్.
ఈ ఈ లాకెట్ వచ్చేసి పదహారు వందల యాభై, ఇది తొమ్మిది వందల యాభై సెట్. చూడండి ఎంత బాగుంది. ఇది ఒకటి సెట్. అగైన్ మళ్ళీ ఇది ఒకటి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్లో ఇది ఒక కంటే మోడల్ అనమాట. సేమ్ అట్లనే ఉంది. ఇది ఒకటి. ఇవన్నీ ఇట్లా ఉన్నాయండి హుక్స్లు ఇట్లా. దీనికి మనం లాకెట్ పెట్టుకోవచ్చు. మన దగ్గర ఏమైనా చిన్న లాకెట్స్ ఉంటే పెట్టుకోవచ్చు. డైమండ్ డైమండ్ లాకెట్ అయినా పర్లేదు, ఏ లాకెట్స్ ఉన్నా పేరప్ చేసుకోవచ్చు దీనికి. ఇట్లా వచ్చింది ఇది. ఇది బ్లాక్ బీడ్స్, జడాకుందని బ్లాక్ బీడ్స్ ఇది చూడండి చాలా బాగుంది. ఇది కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇట్లా ఉంది. ఈ చైన్ తీస్తా. ఇది ఈ చైన్ ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్లో తీసుకున్న. ఇవన్నీ బీడ్స్ ఉన్నాయండి నా దగ్గర చాలా. తర్వాత ఎపిసోడ్లో చూపిస్తా. ఇవి చాలా కలర్స్ ఉన్నాయి. పింక్ ఉంది, ఇది ఉంది. ఇవి అప్పట్లో వచ్చిన బీడ్స్ అన్నమాట. ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయి. నా దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయండి ఇవన్నీ. ఇట్లా మెరుస్తుంటుంది బ్లాక్ బీట్.
చాలా బాగుంటుంది ఇది జడాకుందన్. ఇది థౌజండ్ రూపీస్ అయింది ఇది. తర్వాత ఇది నేను మొన్న నా బర్త్డే రోజు వేసుకున్నాను అనమాట. ఇది ఒక చైన్ అండి, చాలా బాగుంది. ఇది ఈ చైన్ నేను నా బర్త్డే రోజు వేసుకున్నా. ఇది కూడా బీడ్స్ అండి, చాలా బాగున్నాయి. దీనికి ఇక్కడ మధ్యన లాకెట్ వచ్చిందనమాట, స్టోను. చూడండి ఇట్లా మెరుస్తూ ఉంది. ఇది ఇట్లా పెట్టుకుంటే ఇలా ఉంటుంది మనకి, బాగుంటుంది. ఇది తీసుకున్నా, ఇది టూ థౌజండ్ అయింది. వాళ్ళు బార్గిన్ చేస్తే బాగానే ఇచ్చారు. ఇవి ఒకటి జడాకుందన్ టాప్స్ అన్నమాట, ఇయర్ టాప్స్ ఇట్లా. ఇవి ఒకటి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇవి థర్టీన్ హండ్రెడ్ పడ్డాయి. తర్వాత మళ్ళీ ఇది ఒక చైన్, దీనికి లాకెట్ వేసుకుందామని చెప్పి తీసుకున్నా. ఆరెంజ్ ఆరెంజ్ అండ్ పల్స్ వచ్చినాయి, ముత్యాలు వచ్చినాయి. దీనికి మనం లాకెట్ వేసుకోవచ్చు. మనం ఇందాక చూపించాం కదా, ఆ లాకెట్ కూడా వేసుకోవచ్చు దీనికి. ఇట్లా తగిలిచ్చేస్తే అయిపోద్ది దీనికి. ఇది కూడా స్టెప్గా పెట్టుకోవచ్చు మనం, ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. ఇది ఒక ఇదొకటి ఆరెంజ్ ముత్యాలతో వచ్చినాయి. ఈ ఈ లాకెట్ దీనికి కూడా పెట్టుకోవచ్చు మనం, ఇలా ఉంటుంది. తర్వాత ఇది రేర్ పీస్ అండి, ఒక్కటే ఉంది వాళ్ళ దగ్గర. నా తర్వాత మా ఫ్రెండ్ అడిగారు కావాలి అని, వాళ్ళకి ఫ్రీ ఆర్డర్ తీసుకున్నారు, ఆన్లైన్లో ఇస్తానని. చూడండి ఎంత బాగుందో. కాసులు రామ పరివార్ కాసులు.
చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా మనం గోల్డ్లో చేయించుకోవాలంటే మన వల్ల కాదండి. చాలా వెయిట్ కూడా ఉంది చైను. ఇది బ్లాక్ శారీ మీద వేసుకున్నా బాగుంటుంది, పట్టు శారీస్ మీద వేసుకున్నా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది. ఇది చూస్తే ఇలా ఉంది, చాలా రేట్ తక్కువ పడ్డదండి. ఇది పదహారు వందలు ఏమో పడ్డది. చాలా చెప్పారు, టూ ఫైవ్ త్రీ థౌజండ్ దా చెప్పారు. పదహారు వందలకే ఇచ్చారనమాట. ఇది చాలా బాగుంది. ఇది ఒకటి చాలా వెయిట్ ఉంది అసలు. మనం ఇట్లా చేయించాలంటే నాకు తెలిసి ఒక పది తులాలు ఉంటుంది, అంత బరువు ఉందన్నమాట ఈ చైను. అసలు గోల్డ్ అని అడుగుతారనమాట మనం చే ఇది పెట్టుకుంటే. మనం చెప్తే కానీ తెలియదు ఇది గోల్డా వన్ గ్రామ్ గోల్డా అని తెలియదు. ఇట్లా ఉంది చైన్, చాలా బాగుంది. తర్వాత చూడండి, ఇవి టూ బ్యాంగిల్స్. టూ బ్యాంగిల్స్ ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చండి. మనం ఫ్యాన్సీ శారీస్ కట్టుకుంటాం కదా, అప్పుడు సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీద కూడా బాగుంటాయి బ్యాంగిల్స్ ఇవి. చూడండి, స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. మనకి ఇక్కడ స్టాల్స్ అంతా ఎగ్జిబిషన్లో అరేంజ్ చేసింది. మనకి కాకినాడ, అనంతపూరు, విజయవాడ, ఇంకా చాలా ఊర్ల నుంచి వచ్చారండి. చాలా మంచి ప్రైస్కే ఇచ్చారు. ఈ బ్యాంగిల్స్ ఇట్లా డ్రెస్సెస్ మీద బాగుంటాయి, సింగిల్ శారీ ప్లెయిన్ శారీస్ మీద కూడా బాగుంటాయి. తర్వాత ఇదైతే చాలా బాగుందండి. ఇది కూడా ఒకటే పీస్ ఉంది వాళ్ళ దగ్గర. నేను ఎగ్జిబిషన్ పెట్టిన రోజు మార్నింగే లెవెన్ థర్టీకి వెళ్ళిపోయా అనమాట. జుబేదా అలీ గారు వస్తారు చూద్దామని చెప్పి వెళ్ళాను. వెళ్ళి ఫస్ట్ టైం అయితే ఇది తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ టైము ఇది తీసుకున్నాను. బ్యాంగిల్స్ తర్వాత ఇది తీసుకున్నా.
ఇది అవపడుతుందమ్మా మంచిగా. బ్యాంగిల్స్ తర్వాత ఫస్ట్ టైం నేను ఇది తీసుకున్నాను అనమాట. అవన్నీ సెకండ్ రోజు వెళ్ళాం మళ్ళీ ఎగ్జిబిషన్కి. నేను మా సార్ని అడిగి నేను కొన్ని తీసుకుంటా అక్కడ అంటే సరే వెళ్ళు అన్నారు, తీసుకోమన్నారు, అందుకే తీసుకున్నా. ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ చెప్పాడండి. ట్వెల్వ్ థౌజండ్ చెప్పి లాస్ట్కి ఎంతకి ఇచ్చారనుకున్నారు? టూ ఫైవ్కి ఇచ్చారు ఇది. దీనికి ఇట్లా కమ్మలు కూడా వచ్చినాయి, ఇలా కమ్మలు కూడా వచ్చినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఇట్లా ఇయర్ టాప్స్ వచ్చాయి. ఇలా మనం ప్లెయిన్ శారీస్ మీద వేసుకోవచ్చు. ఇట్లా నైట్ మనం ఫంక్షన్స్కి వెళ్తే మంచి ఫ్యాన్సీ శారీస్ మీదకి వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ తీసుకున్న పంచలోహాలు. నాకు అతను థౌజండ్ రూపీస్ చెప్పాడు, ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చాడనమాట. ఇవి ఇవి కూడా బాగున్నాయి వేసుకుంటే. ఎప్పుడైనా మనం గోల్డ్ వేసుకొని అప్పుడు ఊర్లోకి వెళ్తున్నప్పుడు ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా బాగుంది, చాలా బాగుందండి. నేను ఎప్పుడు బీడ్స్ కొన్ ఎప్పుడో కొన్నా, మళ్ళీ ఈ మధ్యకాలంలో తీసుకున్నా అనమాట. ఇంకా చాలా రకాల బీడ్స్ ఉన్నాయి నా దగ్గర, తర్వాత చూపిస్తా మళ్ళీ. చూడండి, ఇట్లా ఇట్లా కూడా వేసుకోవచ్చు మనం. ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పట్టు శారీ కట్టుకున్నప్పుడు ఇలా వేసుకోవచ్చు మొత్తం. బాగున్నాయి ఇవి. చాలా డబ్బులైనాయి. ఒక డ్రెస్ తీసుకున్న జుబేదా ఆలియా గారి దగ్గర చూపిస్తా. ఒక శారీ తీసుకున్న వేరే స్టాల్లో, అది కూడా చూపిస్తా రేపు. ఇవా ఈ రోజైతే ఈ గోల్డ్ కలెక్షను.